హలో అండి, నేను Aruna Nandagiri. నిద్ర మేల్కొల్పడానికి వచ్చింది చూడండి. ఇట్లా మబ్బుతోటే వస్తాయి ఇక పక్షులు. స్టార్టింగ్ రావడం ఇంక స్పీడ్గా ఉంటుంది. ఇక నేను విని డోర్ తీసి వచ్చేసరికి అట్లా ఉంది పరిస్థితి. సరే, పాల ప్యాకెట్ ఇట్లా పెడదాం, పెట్టి ఇక పనులు ప్రారంభిద్దాం. నేను Aruna Nandagiri. మన ముగ్గు రెడీ అవుతుంది. ఇక్కడ పక్షులు చూడండి, భలే అరిచిన ఇప్పుడు దాకా నైవేద్యం తినే పిట్టలే. ఇక ఎప్పుడో వచ్చి నైవేద్యం తింటే ఎంత బాగా కూర్చున్నాయి చూడండి రెండు. సరే, ముగ్గు కంప్లీట్ అయినాక మరి పక్షులను చూద్దాం. సంక్రాంతి ముగ్గులు అంటేనే మొత్తం అంతా నింపి ఇట్లా ఫిల్ చేసినట్టు ఉండాలి. పిండితోటి అయితే ఇంకా మస్తు మంచిగా అనిపిస్తుంది. కానీ ఇక పిండితోటి కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది, ఎక్కువ టైం తీసుకుంటుంది. తర్వాత ఇక పండుగ అప్పుడు పిండితోటి వేస్తా. చూడండి, మన ముగ్గు రెడీ అయిపోయింది. ఎట్లా ఉంది ముగ్గు అయితే. అండి, నేను Aruna Nandagiri. ఇప్పుడే నిత్య దీపారాధన అయింది. ఇక ఇప్పుడు మనం ఆండాల్ పాశురం చదువుకుందాం. ఇక మన ఇంట్లో పూసిన పుష్పాలు గులాబీ చూడండి ఎంత థిక్ కలర్ వచ్చిందో. మన ఇంట్లో పూసిన గులాబీ పూలు. సరే, మరి అన్నీ సర్దుకున్నాం, రెడీగా ఉన్నాం. పాశురం పాడిన తర్వాత ఇక నైవేద్యం తాంబూలం సమర్పిద్దాం. ఇది మన పూజ. ఇప్పుడు మనం తిరుప్పావై పాశురం చదువుకుందాం. చదువుకున్న తర్వాత ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలం. ఆల్రెడీ దీపం ఉంది. ఇక తాంబూలం గిట్ట అన్నీ రెడీగా పెట్టుకొని చదువుకుంటాను నేను. చదువుదాం. చిన్న సౌండ్ వినిపించినా వెళ్ళిపోతుంది అది.
ఇంకొకటి అక్కడ ఉంది. దీన్ని చెట్టు మీదకి వెళ్తేనే అది వస్తుంది, అంతదాకా అది అస్సలు రాదు. అక్కడ కూడా పిచ్చుకలు ఉన్నాయి చూడండి. అండి నేను Aruna Nandagiri. Tiruppavai పాశురాలు ఇంకా కొనసాగుతున్నాయి. ఊళ్ళే ఇక పాలైనాయి. ఇక ఇప్పుడు దోశ వేస్తున్నా ఈరోజు బ్రేక్ఫాస్ట్. దోశకు చట్నీ వేస్తున్నా. ఈ చట్నీ కోసం అయితే నేను ఈరోజు డ్రై రోస్ట్ చేసిన నువ్వులను. ఇక చూడండి, డ్రై రోస్ట్ చేసి ఆల్రెడీ నేను లేచి ఉంచిన. ఇక ఇప్పుడు పచ్చిమిర్చి, టమాటా ఇవన్నీ ఫ్రై చేద్దాం. ఇక చూడండి, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర, తర్వాత జీలకర్ర ఇవి ఫ్రై చేసి కొద్దిగా ఉప్పు వేసుకొని చేసుకుంటే సరిపోతుంది. ఉప్పు వేసి మిక్సీ పట్టాలి అంతే. రెండు ముక్కలు చేయాలి కంపల్సరీ, లేకుంటే చిట్టుతాయి. టమాటాలు కూడా రెండు పీసెస్ చేయాలి, చేస్తేనే బాగుంటాయి. ఇక చూడండి, టమాటాలు ఇట్లా పెట్టేద్దాం. ఇక్కడ నైవేద్యం తయారు చేస్తున్నా. ఆల్రెడీ మనం పొద్దున పూజ చేసేటప్పుడు బెల్లము, పుట్నాలు ఇట్లాంటివి పెడతా. కానీ ఈరోజు దోశ చేస్తున్నా కాబట్టి అమ్మవారి దగ్గర కూడా దోశ నివేదిద్దామని మరి చేస్తున్నా. ఉప్పు కలపండి చేయాలి. చేసిన తర్వాత ఉప్పు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ మనం నైవేద్యం పెట్టిన తర్వాత మిగతా దాంట్లో ఉప్పు వేయాలి. ఫస్ట్ అయితే వేయద్దు. ఇంకో జీలకర్ర వేస్తున్నా చూడండి. జీలకర్ర తొందరగా ఫ్రై అవుతుంది కాబట్టి జీలకర్ర లాస్ట్కి వేసినా ఏం కాదు. మిర్చి మంచిగా ఫ్రై కావాలి. మగ్గిపోతాయి ఉట్టిగానే. ఇక మగ్గిన తర్వాత మరి ఇష్టం ఉంటే 2 వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు, లేకుంటే ఇట్లనే చేసుకున్నా సరిపోతుంది. వెల్లుల్లిపాయలు వేస్తే ఇంకా ఎక్కువ స్పైసీనెస్ వస్తుంది. ఇక్కడ చూడండి, మన దోశ రెడీ అయిపోయింది.
అటునే లేస్తాయి ఇట్లా తీసి పెట్టి. అయితే వీటి మీద నెయ్యి బెల్లము వేసి నివేదిస్తాను నేను పూజ రూమ్లో. దోశ వేసినప్పుడు ఎప్పుడైనా నేను ఇట్లా దోశ నివేదిస్తాను అమ్మవారి దగ్గర. ఇక సరే, ఇప్పుడు ఇది ఆల్రెడీ కుక్ అవుతుంది. కొత్తిమీర కూడా వేసేద్దాం. కొత్తిమీర వేసి ఇక దాదాపుగా ఈ పచ్చిమిర్చి టమాటా మగ్గింది. ఇక నేను పూజ రూమ్లోకి వెళ్ళి ఇవి నివేదించి వచ్చే లోపల ఇది ఇంకా మగ్గిపోతుంది మంచిగా. మనం పెడితే దీని మీద మూత పెట్టచ్చు, లేకుంటే లేదు. మీకు చూపిస్తే చూడండి, మగ్గిపోయింది దాదాపుగా. మంచి టేస్ట్ ఉంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఈరోజు నేను డ్రై రోస్ట్ చేసి చేసిన నువ్వులు, లేకపోతే మనం నూనెలో కూడా వేయించుకోవచ్చు. స్టవ్ బంద్ చేద్దాం, మగ్గిపోయినాయి ఆల్రెడీ. ఇట్లా పెడదాం, మూత పెడదాం. స్టీమ్ అయితే మనం పూజా రూమ్లోకి వెళ్ళి వచ్చేసరికి రెడీ అయిపోతాయి. ఇక దోశ మీద బెల్లం వేసినాం, తర్వాత నెయ్యి కూడా. మనకు అన్ని దేవతలు అందరూ పైన ఉన్నారు కదా, ఇక్కడ ఒక గోదాదేవి కోసమే మనం ఇక్కడ పెట్టుకున్నాం. ఇక ఇప్పుడు నైవేద్యం చూపించి తర్వాత ధూపం వేద్దాం. మంచి మధురమైన గీతాలు, మధురమైన శ్రావ్యాలు మళ్ళీ అనిపిస్తున్నాయి విన్నా కొద్దీ. మొత్తానికి నా పూజ అయితే సంపూర్ణమైంది. ఇప్పుడు బయటకు వెళ్దాం. నైవేద్యం తినే పిట్టచ్చే కదా, అయ్యో నువ్వు ఇక్కడ కూర్చున్నావని అది వెళ్ళిపోయినట్టుంది. మళ్ళీ వస్తుంది. చిట్టి పిట్టలు కూడా చాలా ఉన్నాయి చూడండి. ఇక తెల్లవారిందంటే మనకు పక్షుల సందడి మొదలైనట్టే. అవి చూడండి రానే వచ్చింది. ఇంకోటి వచ్చింది, భలే వేస్తుంది. అది పోతే అటు పోతుంది, ఇటు ఇంకోటి రాలే. అది వచ్చినాక బ్రేక్ఫాస్ట్ చేద్దాం అన్నట్టు వెయిట్ చేస్తుంది. నిజం పక్షుల భాష ఎంత మంచిగా ఉందబ్బా, అవి ఎంత తెలివి కొద్దీ ప్రవర్తిస్తున్నాయి నిజంగా. మనం ఎటన్నా హోటల్కి పోతే ఇంకా మనతోటి వచ్చిన వాళ్ళు బయటనే ఉండి వస్తూ ఉంటే వెయిట్ చేస్తాం, కొంచెం ఆగు ఇప్పుడే కాదంటాం. అట్లనే ఉంది వాటిది కూడా. ఇంకొకటి పైన ఉంది, అవి చూడండి. అది ఇది నైవేద్యం తినే పెట్టిన. ఓ ఊర పిచ్చుకొస్తుందని ఆకులో పెట్టినాం కదా, ఆకు రివర్స్ అయినట్టున్నది. ఇంకోటి పైన ఉంది, మళ్ళీ వస్తే రెండు. చూడండి, ఉప్పేద్దాం. ఉప్పేసి మిక్సీలో వేసేద్దాం. మన చట్నీ సూపర్గా రెడీ అయిపోయింది. ఇది పక్కకు పెట్టి దోశ వేయడం స్టార్ట్ చేద్దాం. మరి ఈరోజైతే మామూలు దోశ, మిల్లెట్స్ వేయలేదు. ఇక మళ్ళీ మిల్లెట్స్ తేవాలి ఒకసారి. ఎప్పుడు తెచ్చినా అన్నీ కిలో కిలో తీసుకొస్తే ఇక అవి ఒక్కసారి ఇవి ఒక్కసారి అట్లా చేస్తూ ఉంటా. ఇక ఇప్పుడు మళ్ళీ తెచ్చుకుందాం. ఈరోజైతే ప్లెయిన్ దోశ. ఇక మినపప్పు ఒక గ్లాసు, తర్వాత అటుకులు ఒక గ్లాసు, బియ్యం 2 గ్లాసులు. ఒకటి మినపప్పు అయితే 3 వేరేటి ఉండాలి. అంటే అవి మిల్లెట్స్ ఉండేది ఉంటే మిల్లెట్స్ అటుకులతోటి చేసుకోవచ్చు. ఒకవేళ మిల్లెట్స్ ఉండంగా కూడా మనం రైస్ వాడుకోవాలనుకుంటే వాడుకోవచ్చు, ఇష్టం. ఇక మార్నింగ్ కొందరు లేసుడితోటి 6 గంటలకే టీ తాగుతారు. ఇక ఒక్కొక్కరి లైఫ్ స్టైల్ ఒక రకంగా ఉంటుంది, అందరూ ఒక రకంగా ఉండాలని లేదు. అట్లా కొందరికి మార్నింగే టీ తాగాలని ఉంటుంది. మేమైతే బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాతనే టీ తాగుతాం. ఇక ఇంకో దోశ కూడా రెడీ అయింది. ఇక టీ అవుతుంది. ఇక ఇప్పుడు నా వంతు. ఎంత హడావుడి ఉంటుందో అందరికి తెలిసిందే. టీ కూడా అవుతుంది. కూరగాయలు వచ్చినాయి తీసుకుందాం. బెండకాయలు, సొరకాయ. బెండకాయలు ఎప్పుడు తెంపినావు? రాత్రి తెంపినావా?
రాత్రి తెంపినాయి, రాత్రి తెంపినాయి. మళ్ళీ లేతకాయలు ఇగో చీరలు ఉన్నాయి, మంచిగా ఉంటాయి. నేను మందు పోయా కూరగాయలకు.
తట్ట తీసుకొస్తా. నీ దొడ్డు దొడ్డు పెట్టినావు మరి.
లేతకాయలు చూడు నువ్వు, చీరలు ఉన్నాయి. ఇగో ఇగో దొడ్డి ఇగో ఇటు వేసిన.
ఇగో గిట్లాంటివి తీసి ఉన్నదా ఇంట్లో?
అయ్యో కరివేపాకు ఆడికి ఉన్నది ఇంట్లో.
మరేం తేవా?
ఏ తెస్తా కానీ ఆడికి లేక.
మాకు అన్ని బంగారం అయినట్టు తయారవుతుంది.
అంతేనా?
ఇంత బెండకాయ పులుసు అయితే కరివేపాకు కావాలి కదా కదా.
అవునవును.
ఇగో
20 కొన్నా.
కదా, ఓసారి మర్చిపోతాం బాగా రోజులైతే. మళ్ళీ నువ్వు
నువ్వు మళ్ళా నువ్వు అన్నావు అమ్మ నువ్వు ఎన్నడస్తావో మళ్ళా మళ్ళా
ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన చేసుకున్నాం, కృష్ణునికి కూడా పూలు పెట్టినాం. ఇంకా ఇట్లా అప్పుడప్పుడు శుక్రవారం వీలున్నప్పుడు ఇట్లా చేస్తూ ఉంటా అంతే. అంటే మన ఉసిరి చెట్టు దగ్గర దీపం ఎంత చక్కగా వెలుగుతుంది. ఇక ఇప్పుడు తిరుప్పావై వ్యాఖ్యానం విందాం. ఇక అండి నేను Aruna Nandagiri. ఇక ఈరోజు మరి బెండకాయ పులుసు కర్రీ చేద్దాం. కొందరికేమో బెండకాయ ఫ్రై నచ్చుతుంది, కొందరికి పులుసు నచ్చుతుంది. ఇక పులుసు కర్రీ ఇక నేను ఎట్లా చేస్తానో చూద్దాం. మరి మంచి టేస్ట్ ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇక్కడ చూడండి, జీలకర్ర వేసినాం, తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవి ఫ్రై అవుతూ ఉంటాయి. హైలోనే ఉండాలి మంట. ఆనియన్స్ ఫ్రై అయ్యేదాకా వెయిట్ చేద్దాం. నేను Aruna Nandagiri. ఈరోజు మరి మన వంట బెండకాయ కర్రీ చేస్తున్నా. ఇక వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళు వచ్చిండ్రు, వాళ్ళతోటి మాట్లాడుకుంటా లేట్ అయిపోయింది, అందుకని తొందర తొందర చేస్తున్నా. ఇక బెండకాయ టమాటా వేద్దాం. బెండకాయ ముక్కలు ఒక్కొక్కసారి మనకు ఖాళీ టైంలో ఎవరు రారు. ఇక ఒక్కొక్కసారి ఏమో మనం పొద్దున్నే వంట చేస్తాం, ఎవరు రారు. ఇక ఈరోజు కొంచెం ఏదైనా మంచి ప్రవచనాలు అట్లాంటివి వినుకుంటూ కూర్చుంటా. ఆ టైంలోనే వచ్చింది తను. ఇక సరే వాళ్ళు వచ్చినప్పుడే కదా మనం మాట్లాడాల్సింది, మరి మాట్లాడినా. ఇక తను ఇప్పుడు వెళ్ళింది, నేను వంట చేస్తున్నా. ఆల్రెడీ తనతోటి మాట్లాడుకుంటా టీ తాక్కుంటా రైస్ కూడా పెట్టేసిన. ఈ బెండకాయ కర్రీ మనం మూత పెట్టద్దు, మూత పెడితే జిగురు వస్తుంది, అంతా బంక బంక అవుతుంది, తినలేము. ఆయిల్ తక్కువ వాడడానికి ప్రయత్నం చేస్తున్నా నిన్నటి నుండి, కానీ ఇక కొన్నిట్లల్లా తక్కువ వాడితే బాగుండదు అస్సలు. చూడండి, టమాటా 2 టమాటాలు వేసినాం. ఇక ఇప్పుడు ఈ బెండకాయలన్నీ వీటిపైకి ఇట్లా అని మూత పెడదాం. మూత పెడితే టమాటాలు మగ్గిపోతాయి. మనము ఇంట్లో మిర్చి పౌడర్ వేసేటప్పుడు బెండకాయలలో టమాటాలు వేస్తాము. నేను 2 వేస్తా అనుకున్నా, మీరు ఎన్ని టమాటాలు వేద్దాం అనుకుంటున్నారో దాన్ని కూడా అందాదా కొద్ది ఉంచుకొని మన ఉప్పు కారం వేయాలి, టమాటాలు కూడా సరిపోయేటట్టు. బెండకాయ కర్రీ ఎంత మంచిగా మగ్గిపోయింది చూడండి. ఒక కర్రీతోటి కూడా మనం అన్నం టోటల్ లంచ్ చేయొచ్చు, అంత టేస్ట్ ఉంటుంది. సేమ్ ఇదే నాకు పులుసు కూర చాలా నచ్చుతుంది. రెండు మంచి టేస్ట్ ఉంటాయి. కాకపోతే కొందరికి పులుసు కర్రీ నచ్చుతుంది, కొందరికి టమాటా బెండకాయ నచ్చుతుంది. నాకైతే పులుసు కూర మస్తు నచ్చుతుంది. ఇంకా చింతపండు రసం వేసేద్దాం. మరి మనం చిక్కగా కావాలనుకుంటే చిక్కగా వేసుకోవచ్చు, కొంచెం పలసగా అనుకుంటే పలసగా. దీనిలో కొద్దిగా బెల్లం వేస్తే ఇక సూపర్ ఉంటుంది కర్రీ. ఉడికేటప్పుడు వేద్దాం. చింతపండు రసం మరీ చిక్కగా ఉందనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు, మీకు ఇష్టం. ఉప్పు, కారం, పులుపు అన్నీ కరెక్ట్ ఉంటే మంచిగా ఉంటుంది కర్రీ. ఇక చూడండి బెల్లం ఇది మనం పూజ రూమ్లో వాడిన తర్వాత ఇవన్నీ తీసుకొచ్చి ఇట్లా పక్కకు పెట్టి ఉంచుతా. ఇప్పుడు ఇది వేద్దాం, బెల్లం ఒకటి వేద్దాం. ఇక మంచిగా మసులితే మన కర్రీ రెడీ అయిపోయినట్టే. మసులుతుంది. అయితే దీనిలో కొద్దిగా మెంతి పౌడర్ వేసుకుంటే వేసుకోవచ్చు మనం. అది చాయస్ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. మెంతి పౌడర్, మెంతులు వేయించి పొడి చేసిన పౌడర్ మన దగ్గర ఉంది కాబట్టి నేను వేస్తున్నా. వేస్తే కూడా మంచి టేస్ట్ ఉంటుంది. ఇక ఇది టేబుల్ మీద పెడితే మనకు అక్కడ వెలుతురు సరిగా వస్తలేదు, అందుకని నేను ఇక్కడ చేయిస్తున్నా. మంచి కమ్మటి స్మెల్ అవుతుంది. ఇక ఇప్పుడు లంచ్ చేసేస్తా.